ఛానలుకి స్వాగతం. నవంబర్ నెల చివరి వరకు కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఫలితాలు మీ జీవితంలో కుంభరాశి వ్యక్తులు చూడబోతున్నారు. అయితే కుంభరాశి వారికి నవంబర్ నెల చివరి వరకు ఏం జరగబోతోంది, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. అయితే ముందుగా వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక మంచి వ్యక్తులే అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు కొన్ని విషయాలకు బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే ఇతరులతో వీరిని వీరు పోల్చుకునే స్వభావాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. దీని కారణంగా జీవితంలో వీరు ఎన్నో ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటారు. అంటే ఎప్పుడూ కూడా ఒక వ్యక్తితో పోల్చుకోవటం ద్వారా వారిలాగే వీరు ఉండాలి అనే భావన వీరికి కలుగుతుంది. అలాగే వీరి యొక్క జీవితాన్ని చూసి వీరు సంతృప్తి పడలేకపోతారు. ఎప్పుడూ కూడా మనం ఒకరితో పోల్చుకుంటూ వెళ్తే కనుక ఎప్పుడూ ఇంకా ఏదో మన జీవితంలో కావాలి అనే తపన మనకి ఉంటుంది. ఏదో వెలితి అనేది కనిపిస్తూ ఉంటుంది. దాని ద్వారా మనిషి జీవితంలో సంతృప్తి అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఇతరులతో పోల్చుకునే స్వభావాన్ని మీరు వదిలేసినప్పుడే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అలాగని మీరు పోటీ లేకుండా సోమరిపోతులుగా ఉండమని చెప్పటం కాదండి. జీవితంలో మీకు పోటీతత్వం ఉండాలి. అలాగని పక్క వ్యక్తులను చూసి కృంగిపోయే మనస్తత్వం మాత్రం ఉండకూడదు. అంటే మీరు ఎంతైతే చేయగలుగుతారో అంతవరకు పోరాడండి. ఖచ్చితంగా ఉత్తమ ఫలితాలు మీరు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా పాజిటివిటీని నమ్ముకోవాలి. అంటే ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు ఉండకుండా మీ యొక్క మనస్సును మీరు ఖచ్చితంగా కాపాడుకోవాలి. అంటే ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు మన మనస్సులోకి వస్తాయో మన జీవితంలో కూడా నెగిటివ్ ఫలితాలే మనం పొందుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా పాజిటివిటీపై దృష్టి పెట్టండి. ఏది ఆలోచించినా కానీ పాజిటివ్గా థింక్ చేయండి. అప్పుడు భగవంతుడి ఆశీస్సులు కూడా మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా మానసిక సంతృప్తిని పొందుపరుచుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే ఖచ్చితంగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. మీ యొక్క జీవన విధానాన్ని చూసి మీరు తృప్తి పడాలి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితిని చూసి మీరు తృప్తి పడాలి. మీ కుటుంబ జీవితాన్ని చూసి మీరు తృప్తి పడాలి. ఇతరుల జీవితాలతో మిమ్మల్ని మీరు పోల్చుకుంటూ ఎప్పుడూ మా జీవితంలో ఏదో లేదు అనే వెలితితో బాధపడుతున్నట్లయితే మీ జీవితం ఎప్పుడూ కూడా మీకు తృప్తి లేని విధంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ విషయాలను ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు గమనించాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చిన్న చిన్న విషయాలకే సంతోషపడటం కూడా అలవాటు చేసుకోండి. అంటే ఏదైనా చిన్న సంతోషం వచ్చినప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకుని మీరు సంతోషపడుతూ ఉన్నట్లయితే మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా మీ జీవితంలో సుఖ సంతోషాలను కూడా పొందుకోగలుగుతారు. అంటే ఎప్పుడూ కూడా ఏదో లేదు అని మీరు మనస్సులో అనుకుంటూ ఆ భగవంతుణ్ణి ఆరాధించడం కూడా మర్చిపోతూ ఉంటారు. మీరు ఎప్పుడైతే మీకిచ్చిన దానికి తృప్తిపడి ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో ఆ భగవంతుడు కూడా అంతకు మించి మీకు ఇవ్వాలని చూస్తాడు. ఆ విధంగా మీ జీవితంలో మీకు సంతోషాలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. అలాగే మనసులో ఎప్పుడూ కూడా టెన్షన్ పెట్టుకుని రకరకాలుగా ఆలోచించటం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందటం లాంటి పనులు కూడా అస్సలు కుంభరాశి వ్యక్తులు చేయకూడదు. ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీకు టెన్షన్ పెరగటంతో పాటు రకరకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు భవిష్యత్తు గురించి ఊరికే ఆలోచించకుండా ప్రజెంట్ మీరు ఏదైతే పని చేస్తున్నారో దానిపైన మీ యొక్క మనస్సు లగ్నం చేయండి. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, మేం ఏం చేయాలో అని ఇటువంటి ఆందోళన మీ మనస్సులో ఉన్నట్లయితే మీకు అనారోగ్య సమస్యలు రావటం మినహా మీకు ఇంకా మంచి ఏమీ జరగదు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ దానికి కృతజ్ఞతా భావం మీకు ఉండాలి. అంటే కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం, ఇతరుల నుండి సహాయాలు పొందుకొని కూడా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండారు. ఈ విధంగా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండి వారికి ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజేయండి. దాని మూలంగా మీకు మానసిక సంతృప్తి కలుగుతుంది. అలాగే వారి దృష్టిలో కూడా మీరు మంచి వ్యక్తులుగా నిలబడతారు. ఈ విధంగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. ఇటువంటి కొన్ని మంచి మంచి అలవాట్లను నేర్చుకున్నట్లయితే మీ జీవితంలో మీరు సక్సెస్ఫుల్ ఫలితాలతో దూసుకుని వెళ్ళగలుగుతారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే కనుక మనం నవంబర్ మాసంలో ఉన్నాం. నెల చివరి వరకు మీ యొక్క జీవితంలో ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో ఇదివరకు ఏదైనా పనిని మధ్యలో ఆపేశారు అంటే ఆ పని చేస్తే కనుక, అంటే ఆ పని కంప్లీట్ చేస్తే కనుక మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కానీ ఆ పని చేయటంలో మీకు కొన్ని ఆటంకాలు వచ్చాయని ఆ పనిని మధ్యలో వదిలేశారు. ఇప్పుడు ఆ పని పూర్తి చేయటానికి మీకు సన్నిహితుల నుండి ఖచ్చితంగా సపోర్ట్ లభిస్తుంది. ఆ పని పూర్తి చేసి దాని తాలూకు ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఇదివరకు కంటే కూడా ఇప్పుడు లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయాలని మీరు కనుక చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. వినియోగదారులను ఆకర్షించే మార్పులు చేసి వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే వ్యాపార అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే ఉద్యోగార్థులకి చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. ఒకేసారి 2-3 అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని మీరు ముందుకు సాగండి. చక్కటి ఫలితాలైతే పొందుకుంటారు.
అలాగే ఈ మధ్యకాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చి పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్తో భాగస్వామి ఉండాలి అనుకుంటున్నారో అటువంటి భాగస్వామి అతి త్వరలో మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ కాబోతున్నారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో పెద్దల నుండి మీకు ఆమోదం లభించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు కలలో కూడా ఊహించని విధంగా వారు అతి సులువుగా మీ యొక్క ప్రేమకు అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారో, అలాగే లోన్లు పెట్టి లోన్లు వస్తాయో రావో అని ఎదురు చూస్తున్నారో మీకు కూడా ఖచ్చితంగా శుభ ఫలితాలైతే రాబోతున్నాయి. మీరు ఊహించని విధంగా లోన్ శాంక్షన్ అవ్వటం, డబ్బు సమకూరటం, ఈ విధంగా వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనే వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరిపోతుంది. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలకైతే పరిష్కారం దొరకక మీరు నిరాశలో ఉన్నారో అటువంటి సమస్యలకి ఈ సమయంలో పరిష్కారాలు కూడా లభించబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క నవంబర్ నెల చివరి వరకు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మేము ముందుగా చెప్పినట్లుగా మీ జీవితంలో కొన్ని లక్షణాలను మీరు అలవర్చుకున్నట్లయితే జీవితం సుఖ సంతోషాలతో సాఫీగా సాగిపోతుంది. ఎప్పుడూ కూడా మానసిక సంతృప్తిని వదిలిపెట్టకుండా ఉండాలి. అలాగే చిన్న చిన్న విషయాలకే సంతోషపడటం నేర్చుకోండి. అలాగే ఇతర వ్యక్తులతో మిమ్మల్ని మీరు పోల్చుకుంటూ మీ జీవితాన్ని తక్కువ చేసుకున్నట్లుగా మీరు నెగిటివ్ థింకింగ్స్ ని కలిగి ఉన్నట్లయితే అనేక సమస్యలు వస్తాయి, మానసిక తృప్తి ఉండదు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కుంభరాశి వారి యొక్క జీవితం అద్భుతమైన ఫలితాలతో సాగిపోతుంది. అయితే కుంభరాశి వారు శని భగవానుణ్ణి ఆరాధించటం వల్ల కూడా సత్ఫలితాలైతే కలుగుతాయి. శని భగవానుణ్ణి మనసులో మననం చేసుకోండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని స్తోత్రం పారాయణ చేసి శని భగవానుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలాగే నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మరెన్నో శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. చక్కటి ఫలితాలైతే మీకు వస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.